Hi hello friends, welcome back to our channel. Friends చూస్తున్నారు కదా, భారీగా అంటే భారీగా నష్టపోయిన రైతు. సో ఇదేంటి చెత్తను చూపించి రైతు భారీగా నష్టపోయారని చెప్తున్నారు. సో ఇది వచ్చేసి మొత్తం బీడు చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి బీడు కాదండి, ఇది వచ్చేసి ఒక మిర్చి తోట, మీకు చూపిస్తాను. సో రైతు అయితే ముందుగా మిర్చి అయితే వేసుకోవడం జరిగింది. బట్ ఏంటంటే రైతు వచ్చేసి పాత పద్ధతులు, అన్ని పాత పద్ధతులు యూజ్ చేయడం వల్ల, మందు కొట్టడం నుంచి ఎరువులు వేయడం వరకు మొత్తం పాత పద్ధతులే యూజ్ చేయడం వల్ల ఈ విధంగా అయితే తనకి రిజల్ట్ అయితే రావడం జరిగింది. కనీసం అతను పెట్టిన పెట్టుబడి, ఈవెన్ మిర్చి విత్తనాలకు పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు ఫ్రెండ్స్. ఇది మొత్తం తోటనే, మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం తోటనే. ఇదేదో పశువులు మేసే బీడ్ అయితే కాదండి. ఈవెన్ ఒక కేజీ కూడా అతను కూయలేని పరిస్థితుల్లో ఈ తోటనైతే వదిలేయడం జరిగింది. చూస్తుండగా ఇది మొత్తం మిర్చి తోట. సో ఈ తోట వచ్చేసి ఈ విధంగా అయిపోయింది ఫ్రెండ్స్. మెయిన్గా ఫస్ట్ వచ్చేసి బొబ్బరి రోగం వచ్చింది. దాని తర్వాత నల్లి అటాక్ అయినప్పటి నుంచి అయితే అసలు చెప్పడానికి కూడా వీలు లేకుండా అయితే అయిపోయింది. సో రైతు కూడా దాన్ని అయితే ఈ విధంగానే అలాగా వదిలేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇది మొత్తం మిర్చి తోట చూస్తున్నారు ఫ్రెండ్స్. కాబట్టి రైతులు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే అవుతూ ఉండాలి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పాత పద్ధతుల ప్రకారం అయితే మిర్చి పండించడం చాలా ఏమంటాం రిస్క్తో కూడుకున్నది. కాబట్టి మనం కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. సో దానికి తగ్గట్లు పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ ఇవన్నీ వాడుతూ ఉంటేనే మనం కూడా మంచి దిగుబడులు తీసుకునే ప్రయత్నం ఉంటుంది ఫ్రెండ్స్.